Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూస్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి ఆర్థమెటిక్ అదేవిధంగా ప్యూర్ మ్యాథ్స్ రీజనింగ్ సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది. దీన్ని కేవలం మనం ఇది 99 రూపీస్కి అందిస్తున్నాం. ఇది కానిస్టేబుల్ కావచ్చు, రాబోయేటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, ఇంకా ఇతర అన్ని పోటీ పరీక్షలు యూజ్ అవుతుంది. అండ్ కోర్ట్ జాబ్కి యూజ్ అయ్యేటువంటి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి వీడియో కోర్స్ అండ్ దాంతోపాటుగా టెస్ట్ సిరీస్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది ఒకటే రోజు ఉంటుంది. ఎవరైనా కావాలంటే తీసుకోండి. ఇక దాంతోపాటు గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కూడా మనం తీసుకురావడం జరిగింది. సో ఇది దీనిలో మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. దీని ప్రైస్ ఇప్పుడు 399 రూపీస్ ఉంది. ఇంకా అదే కాకుండా ఎస్ఐ, కానిస్టేబుల్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కూడా మన యాప్లో అయితే అందుబాటులో ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్ అండ్ పీడిఎఫ్స్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మే నుంచి కొత్త ఉద్యోగ ప్రకటనలు అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. దాదాపు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. రెండు విడతల పరీక్షలు ఉంటే గరిష్టంగా ఏడాదిలోపు నియామకాలు, 10వ తేదీలోపు గ్రూప్ 2 ప్రాథమికకి, గ్రూప్ 2 గ్రూప్ 3 పరీక్షా పేపర్ల సంఖ్యపై అధ్యయనం, TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం వెల్లడి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారనేది కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే వచ్చే మే నుంచి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కొత్త నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పేసి ఇక్కడ మనకు TGPSC chairman అయితే వెల్లడించినట్టు చూడవచ్చు. అందులో భాగంగా మార్చి 31వ తేదీ నాటికి అన్ని శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల సంఖ్యను అందజేయాలని ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్లు TGPSC chairman Burra Venkatesham తెలిపారు. యూపీఎస్సీలో ప్రతి నోటిఫికేషన్కు నిర్దిష్ట కాల పరిమితి ఉంటుందంటూ, అదేవిధంగా ఇక్కడ కూడా దాన్ని పాటించడంపై దృష్టి పెట్టామని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు కమిషన్ కార్యాలయంలో బుధవారం విలేకరులతో ఇష్టాగోష్ఠి అనేటువంటి కార్యక్రమాన్ని అయితే మనకు నిన్న చేపట్టడం జరిగింది. దానిలో మనకు పలు అంశాలను ఇక్కడ చర్చించినట్టు చూడవచ్చు. సో మార్చి 31 తర్వాత ఏర్పడేటువంటి ఖాళీలు పరిగణలోకి తీసుకోమని చెప్పారు. అంటే అప్ టు మార్చి 31 వరకు ఉండేటువంటి ఖాళీలను పరిగణలోకి తీసుకొని మనకు మే నుంచి నోటిఫికేషన్లు ఇవ్వబోతున్నట్లు ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. ఏప్రిల్ నెలంతా నిర్వహణ అంశంపై చర్చించి మే 1 నుంచి నోటిఫికేషన్లు జారీ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అయితే ప్రిలిమ్స్, మెయిన్స్ రెండు విడతల పరీక్షలు ఉంటే నోటిఫికేషన్ తేదీ నుంచి గరిష్టంగా ఏడాదిలోపు నియామకాలు పూర్తి చేస్తాం. ఒక పరీక్ష మాత్రం ఉంటే 6 నుంచి 9 నెలల లోపు ఇంకా తక్కువ పోస్ట్ ఉన్నట్లయితే అది ఆన్లైన్ విధానంలో పరీక్షలు జరిపి నెలలోపే వాటిని ముగిస్తామని చెప్పేసి ఇక్కడ ప్రకటించినట్టు చూడవచ్చు. ప్రస్తుతం మా వద్ద గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 అండ్ గ్రూప్ 1 CDPO మరో 2 పరీక్షల ప్రక్రియ మాత్రమే ఉంది. వాటిని మార్చి 31 లోపు పూర్తి చేస్తామని చెప్పి చెప్పినట్టు ఇక్కడ చూడవచ్చు. అంటే మనకు దాదాపుగా TGPSC నుంచి విడుదల కాబోయేటువంటి ఫలితాలన్నీ మార్చి 31 వరకు వస్తాయని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టయితే అర్థం చేసుకోవచ్చు. అయితే గ్రూప్ 3 ప్రాథమిక కీని బుధవారం విడుదల చేశామని చెప్పేసి కూడా ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మనకు దీనికి సంబంధించిన కీ రిలీజ్ చేశారు. నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను, మాస్టర్ కీ కావచ్చు వాటికి సంబంధించి. అండ్ గ్రూప్ 3కి సంబంధించినటువంటి సర్వే కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. మీరు కీ చూసిన తర్వాత ఆ కీ మన సర్వేలో మీ యొక్క మార్క్స్ ఎంటర్ చేయండి. నేను కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో దానికి సంబంధించిన లింక్ ఇస్తాను, మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు జెన్యున్గా మీరు దాంట్లో మీ మార్క్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే 2-3 డేస్లో నేను గ్రూప్ 3 ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సంబంధించిన వీడియో చేస్తాను కనుక ప్రతి ఒక్కరు మీ యొక్క మార్క్స్ రకన ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్లో దానికి సంబంధించిన లింక్ అయితే ఇస్తాను. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 2 ప్రాథమిక కీని 10వ తేదీలోపు అంటే వితిన్ 2 డేస్లో మనకు గ్రూప్ 2కు సంబంధించినటువంటి ప్రాథమిక కీ కూడా రాబోతుంది. గ్రూప్ 2లో 4, గ్రూప్ 3లో 3 పేపర్లు ఉన్నాయి. వీటికి ఇవన్నీ పేపర్లు అవసరం అనే దానిపై కూడా అధ్యయనం చేస్తున్నాం. ప్రశ్నపత్రాల లీకేజీకి అవకాశం లేకుండా చర్యలు తీసుకుంటున్నాం. నిపుణులతో సెక్యూరిటీ ఆడిట్ కూడా చేయిస్తున్నాం అంటే ఇక్కడ చూడవచ్చు. మరికొన్ని ముఖ్య అంశాలు కూడా చూడవచ్చు. యూపీఎస్సీ ఫలితాలు విడుదల చేసి అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఆయా శాఖలకి అప్పగిస్తుంది. అదే విధానాన్ని ఇక్కడ కూడా అమలు చేయాలని చెప్పేసి పరిశీలిస్తున్నట్టు చూడవచ్చు. అదేవిధంగా యూపీఎస్సీ ఏ పరీక్షకు ప్రాథమిక కీ ఇవ్వదు. ఇక్కడ నియామకాల ప్రక్రియ వేగవంతంగా సాగేందుకు చిన్న నోటిఫికేషన్ల పరీక్ష జరిగిన రోజే ఫలితాలు ఇవ్వవచ్చు. అలాంటి రోజు సమీపంలో భవిష్యత్తులో వస్తుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. అంటే ఏమైనా తక్కువ ఖాళీలు ఉండి తక్కువ మంది రాసినటువంటి ఎగ్జామ్ అదే రోజు కీ ఇవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పాడు. ఇక దాంతోపాటు ఇక్కడ ప్రశ్నలు అనేది క్వశ్చన్ బ్యాంకును ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తామని చెప్పి చెప్పినట్టు చూడవచ్చు. కమిషన్కు 87 పోస్టులు భర్తీ చేసుకోవడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని చెప్పేసి కూడా ఇక్కడ ప్రకటించారు. ఇంకా దాంతోపాటు ఇక్కడ మనకు పాఠశాల విద్యాశాఖలో డిప్యూటీ ఈఓ పోస్టులను గ్రూప్ 1లో కలపాలా లేదా అన్న విషయంపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆ పోస్టుకు పీజీ బీఈడి విద్యా అర్హత అవసరం అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంకా ఎస్సీ వర్గీకరణపై ప్రభుత్వ ఆదేశాల ప్రకారం నడుచుకుంటామని చెప్పేసి ఇక్కడ కొన్ని ముఖ్యాంశాలను కూడా మనం చూడవచ్చు. నెక్స్ట్ ఇదే అప్డేట్ మనం మరొక న్యూస్ పేపర్ చూసినట్లయితే ఇక్కడ గ్రూప్ 3 పరీక్షల ప్రాథమిక కీ విడుదల అని చెప్పి చూడవచ్చు. దాంతోపాటు సిడిపిఓకి సంబంధించినటువంటి ప్రాథమిక కీ కూడా ఈరోజు రిలీజ్ కాబోతున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను, గ్రూప్ 3కి సంబంధించి మనం కట్ ఆఫ్ సర్వే అయితే కండక్ట్ చేస్తున్నాం. సో ఎవరైతే మీరు మీ పేపర్ ఇప్పుడు మనకి ఏదైతే మాస్టర్ పేపర్లో మీ కీ చెక్ చేసుకున్న తర్వాత మీ మార్క్స్ అనేటువంటి కింద నేను లింక్ ఇస్తాను, ఆ సర్వేలో ఎంటర్ చేయండి. విత్ ఇన్ 2 డేస్లో దానికి సంబంధించిన సర్వే అయితే మనం అంటే ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సంబంధించిన వీడియో అయితే చూద్దాం. అండ్ టీపీబీఓ ప్రాథమిక జాబితా కూడా విడుదలైంది. ఎవరైతే మనకు మున్సిపల్ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఈ టౌన్ ప్లానింగ్ బిల్డింగ్ ఓవర్సీస్ ఉద్యోగాలకు సంబంధించిన రిజల్ట్స్ కూడా రిలీజ్ అయింది. ఆల్రెడీ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లో చూసినట్లయితే మే 1 నుంచి కొత్త నోటిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. 2-3 రోజుల్లో గ్రూప్ 2 ప్రిలిమినరీకి TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం అని చెప్పేసి ఇచ్చారు. మార్చి నెలాఖరులోగా అన్ని పరీక్షల ఫలితాలు, ఇకపై రిజల్ట్స్ కోసం ఏండ్ల తరబడి ఎదురు చూడనవసరం లేదని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సేమ్ ఇదే అప్డేట్ ఇక్కడ మనం వెలుగులో చూడవచ్చు. ఆర్థిక కష్టాల్లో TGPSC అంటూ నమస్తేలో ఇచ్చారు. సో నిధులు అడుక్కోవాల్సి వస్తుంది. యూపీఎస్సీ ఎస్ఎస్సి ఫార్మాట్లో ఉద్యోగాల భర్తీ, ప్రశ్నపత్రం తయారీలోనూ సమూల మార్పులు, ఇష్టాగోష్ఠిలో TGPSC చైర్మన్ బుర్రా వెంకటేశం అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో దీనికి సంబంధించారు. ఇక నెక్స్ట్ విషయంలో ఇక్కడ మే దాకా కొత్త నోటిఫికేషన్లు లేనట్టే, ప్రభుత్వం నుంచి టీజీపీఎస్సీకి చేరని ఇండెంట్లు, ఖాళీల వివరాలు ఇవ్వాలని లేఖ రాయనటువంటి కమిషన్, ఏప్రిల్లో నోటిఫికేషన్లపై కసరత్తు, ఆ తర్వాతే నోటిఫికేషన్లు వెలువడేటువంటి అవకాశం అంటే ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మే నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి కనుక ఇది మీకు మంచి సమయం అనుకోండి. ఉన్నటువంటి 2-3 మంత్స్ని మీరు ఏదైతే ప్రిపేర్ కావాలనుకుంటున్నటువంటి నోటిఫికేషన్ ఉంటుంది కదా, దానికి సంబంధించి మీరు ఎక్కువగా చదివేటువంటి ప్రయత్నం చేయండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీరు వాటికి సంబంధించి రివిజన్ చేసుకోండి అండ్ ఎక్కువగా టెస్టులు రాసేటువంటి ప్రయత్నం చేయండి. మంచి అవకాశం. సో మనకు ముందే నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయని చెప్పేసి TGPSC చైర్మన్ ఇక్కడ అధికారికంగా ప్రకటించాడు కనుక 100% మనకు మే నుంచి నోటిఫికేషన్ వరుసగా వస్తాయి. వన్స్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు ఎక్కువగా టైం ఉండదు. నేను ఇప్పటికే గత 15 డేస్ నుంచి మీకు చెప్తూ వస్తున్నాను. టైం వేస్ట్ చేయకుండా మీరు ఒకవేళ గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్లయితే మీకు ఈ టైం సరిపోదు ఇప్పటికి కూడా. సో సీరియస్గా ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీలో కొలువుల భర్తీ అని చెప్పేసి చూడవచ్చు. టీచర్లు, హెల్పర్ల ఖాళీలపై అధికారుల కసరత్తు, క్షేత్రస్థాయి నుంచి వివరాలు సేకరిస్తున్నటువంటి మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ప్రాజెక్టుల వారీగా సమాచారాన్ని సమర్పించాలని సిడిపిఓలకు ఆదేశం. ఈ ఏడాది పదవి విరమణ పొందేవారి పైన కూడా వారి యొక్క లెక్కలు కూడా ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ చెప్పినట్టు చూడవచ్చు. పూర్తి స్పష్టత వచ్చాక భర్తీ ప్రక్రియ చేపట్టాలని చెప్పేసి నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ మనకు అంగన్వాడీ కొలువులకు సంబంధించి ఒక అప్డేట్ సాక్షిలో అయితే చూడవచ్చు. మొత్తం ఇక్కడ మనం చూసినట్లయితే అంగన్వాడీలో దాదాపు ఇప్పటివరకు 3800 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు ఖాళీగా ఉన్నట్లు ప్రాథమిక అంచనా వేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా మిగతా ఖాళీలను కూడా సేకరించి వాటికి సంబంధించి ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి సిడిపిఓలకు ఇక్కడ సమాచారాన్ని ఏదైతే ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని సిడిపిఓలు ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ వాళ్ళకు సంబంధిత అధికారులు తెలిపినట్లు ఒక అప్డేట్ అయితే మనం సాక్షిలో చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరో 1300 ఉద్యోగాల భర్తీ అంటూ చూడవచ్చు. పబ్లిక్ సర్వీస్ కమిషన్కు లేఖ రాశాం, మంత్రి ఉత్తమ్ వెల్లడి. ఇక్కడ చూసినట్లయితే దశాబ్దాల కాలంగా అస్తవ్యస్తంగా తయారైనటువంటి నీటిపారుదల శాఖను గాడిలో పెడుతున్నామని ఉద్యోగుల అదేవిధంగా పదోన్నతుల బదిలీలు రాష్ట్ర నీటిపారుదల అండ్ అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దీనిలో ఉన్నటువంటి ఇంకా 1300 ఉద్యోగాలు ఏదైతే మనకి ఇరిగేషన్లో ఉన్నటువంటి 1300 ఉద్యోగాల భర్తీకి సంబంధించి రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్కు లేఖ రాసినట్లు ఇక్కడ మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. మేబీ ఇవి మనకు జాబ్ క్యాలెండర్లో యాడ్ చేయవచ్చు. మనకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మరో 1300 ఉద్యోగాల భర్తీ ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇదే అప్డేట్ ఇక్కడ ఈనాటిలో కూడా ఇవ్వడం జరిగింది. నీటిపారుదల శాఖలో పదోన్నతులు బదిలీలు అని చెప్పేసి దీనిలో కూడా ఇక్కడ మరో 1300 ఉద్యోగ నియామకాలకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కు అనుమతి ఇచ్చామని చెప్పేసి కూడా ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఈరోజు మనకు సాక్షిలో గ్రూప్ 2 కట్ ఆఫ్ ఎంత అంటే ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే TGPSC గ్రూప్ 2 గ్రూప్ 2కి సంబంధించి ఇటీవల మనకి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మనకు పేపర్ 1, పేపర్ 3 బాగా కష్టంగా వచ్చిందని చెప్పేసి ఇచ్చారు. అదేవిధంగా పేపర్ 2, పేపర్ 4 ఓ మోస్తారు క్లిష్టత అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓపెన్ కేటగిరీలో 400 వరకు కట్ ఆఫ్ అంచనా వేస్తున్నట్లు మనకు సాక్షి న్యూస్ పేపర్లో ఈరోజు ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. అంటే పేపర్ 1 అండ్ పేపర్ 3 అంటే వీళ్ళ అనాలిసిస్ ప్రకారం పేపర్ 1, పేపర్ 3 హార్డ్గా ఉంది అండ్ మిగతా పేపర్ 2, పేపర్ 4 అనేది కొంత ఈజీగా ఉందని చెప్పేసి ఇచ్చారు. ఓవరాల్గా చూస్తే 400 అనేటువంటిది ఓపెన్ కట్ ఆఫ్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇంత ఉండకపోవచ్చు, అంటే నా గెస్ ప్రకారం అయితే ఇంత ఉండదు. అంటే నేను సర్వే మనకు 2 డేస్లో దీనికి సంబంధించిన కీ వస్తుంది. కీ వచ్చిన తర్వాత మనం ఒక సర్వే కండక్ట్ చేసి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. ఒక 4-5 డేస్లో దీనికి సంబంధించి మనకు ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. 400 పైన అనేది ఓపెన్ కేటగిరీ అనేది ఉండకపోవచ్చు, తగ్గే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంది. చూద్దాం మనం ఒకసారి కీ రిలీజ్ చేసిన తర్వాత మనం మార్క్స్ని చూసుకుంటే అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న గ్రూప్ 3 కీ రిలీజ్ చేసిన తర్వాత అంతకుముందు ఎవరైతే 290, 300 అన్నటువంటి వ్యక్తులు నాకు చాలామంది పర్సనల్గా కామెంట్ చేశారు. 250, 260, 270 దగ్గర ఆగిపోతున్నారు. మినిమం 20 మార్క్స్ అనేటువంటి డిఫరెన్స్ రావడం జరిగింది. మీకు కూడా అదే రకంగా వచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి. మనం సర్వే కండక్ట్ చేస్తున్నాం కనుక విత్ ఇన్ 2 or 3 డేస్లో దానికి సంబంధించి ఒక స్పష్టత కూడా వస్తుంది. కానీ నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే బయాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ చూడవచ్చు. సో వీటికి సంబంధించి ఇంకా మనకు వెలుగు సక్సెస్లో వచ్చాయి, వాటికి సంబంధించి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినప్పుడు important education updates. Next current affairs చూద్దాం. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను ప్రతిరోజు ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ కలిపి అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా చూస్తున్నారు. చాలా వర్క్ చేసి నేను మా ఇంటి దగ్గర లేకున్నా కూడా ఇక్కడ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నా కూడా వీడియోని మీకు అందించడం కోసం నేను చాలా వర్క్ చేస్తున్నాను. జస్ట్ ఒక సింగిల్ లైక్ చేయడం వల్ల అది నాకు చాలా ప్రోత్సాహంగా ఉంటుంది. కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మొదటి కరెంట్ అఫైర్ కనుక విషయంలో అయితే ఇస్రో చైర్మన్గా నారాయణ అంటే ఇక్కడ చూడవచ్చు. జనవరి 14 నుంచి బాధ్యతల్లోకి. ఇక్కడ మనకు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు సంబంధించి తదుపరి చైర్మన్గా డాక్టర్ వి నారాయణ్ నియమితులైనట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత చైర్మన్ అయినటువంటి ఎవరైతే ఎస్ సోమనాథన్ పదవీ కాలం ఈ నెల 14 నుంచి ముగియబోతుంది. ఆ తర్వాత మనకు కొత్త ఇస్రో చైర్మన్ రాబోతున్నారు. పేరు గుర్తుంచుకోండి, నేరుగా అడుగుతారు ఇస్రో చైర్మన్ ఎవరని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ చైర్పర్సన్గా అంజు, సభ్యుడిగా నీరజ్ అంటూ చూడవచ్చు. భారత అథ్లెటిక్స్ సమైక్య, దీన్ని మనం AFI అని చెప్పేసి అంటాం. సో దీనికి సంబంధించి మనకు అథ్లెటిక్స్ కమిషన్ చైర్పర్సన్గా లాంగ్ జంప్ దిగ్గజమైనటువంటి అంజు బాబీ జార్జ్ ఎంపికైనట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. దీనిలో ఒక సభ్యుడిగా నీరజ్ కూడా ఎన్నికయ్యారంట. ఇక్కడ ముఖ్యంగా మనకు అడగడానికి అథ్లెటిక్స్ సమైక్య ఇటీవల ఎవరు చైర్పర్సన్గా ఎన్నికయ్యారని చెప్పేసి అడగవచ్చు, డైరెక్ట్గా అడుగుతారు కనుక ఈ అంజు అని చెప్పేసి గుర్తుంచుకున్నాను. అంజు బాబీ జార్జ్ అనేటువంటి పర్సన్ సెలెక్ట్ కావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే తాజ్మహల్లో తెలంగాణ ఆనవాళ్ళు అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూడవచ్చు, ఇంపార్టెంట్ అని గుర్తుంచుకోండి ఇది. సో నిర్మాణంలో దేవరకొండ, మహబూబ్ నగర్ రాళ్ళు వెల్లడించినటువంటి కాలిఫోర్నియా నిపుణుల అధ్యయనం అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది అంటే ఏ నిర్మాణం ఇక్కడ మన తెలంగాణలో ఉన్నటువంటి ఏ ప్రాంతం యొక్క రాళ్లను మనకు దీనిలో వాడారు అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో దేవరకొండ, మహబూబ్ నగర్ అని గుర్తుంచుకోండి. ఇక్కడ చూసినట్లయితే మనకు ప్రపంచ వింతల్లో ఒకటైనటువంటి అద్భుతమైనటువంటి కట్టడం తాజ్ మహల్ నిర్మాణానికి తెలంగాణ రాళ్లను వాడినట్లు నిపుణులు గుర్తించారంటే ఇక్కడ చూడవచ్చు. ఓకేనా, ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఏ ప్రాంతం యొక్క రాళ్లను వాడారని చెప్పేసి అడగవచ్చు. ఈ రెండు పేర్లను గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. తాజ్మహల్ను ఎవరు నిర్మించారు, ఏ టైంలో నిర్మించారని మీరు కింద కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే ఇండియా ఏఐతో మైక్రోసాఫ్ట్ జట్టు అంటే ఇక్కడ చూడవచ్చు. 2026 నాటికి 5 లక్షల మందికి ఏఐలో శిక్షణ. సో ఇక్కడ చూసినట్లయితే మైక్రోసాఫ్ట్ ఇండియా ప్రెసిడెంట్ చాందోక్ వెల్లడి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వానికి చెందినటువంటి కృత్రిమ మేధ ఏదైతే మనకి ఏఐ ప్రాజెక్టు ఇండియా ఏఐ అని చెప్పేసి పిలుస్తాం. ఇది ఇంపార్టెంట్ అండి, ప్రీవియస్లో అడిగిండు. సో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏఐ ప్రాజెక్ట్ పేరు ఏంటంటే ఇండియా ఏఐ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనికి సంబంధించి అమెరికా టెక్ దిగ్గజం మైక్రోసాఫ్ట్తో చేతులు కలిపినట్టు ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో ఇటీవల మనకు ఇండియా ఏఐ దేనితోటి అంటే భాగస్వామ్యం అయిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో మైక్రోసాఫ్ట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ భాగస్వామ్యంలో దేశంలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, టీచర్లు, డెవలపర్లు, ప్రభుత్వ అధికారులు, మహిళలు, పారిశ్రామికవేత్తలు సహా మొత్తం 5 లక్షల మందికి ఈ ఏఐలో శిక్షణ ఇవ్వనున్నట్లు మైక్రోసాఫ్ట్ ఇండియా దక్షిణాసియా ప్రెసిడెంట్ అయినటువంటి పునీత్ చాందోక్ వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. మొత్తం ఎంతమందికి శిక్షణ ఇవ్వబోతున్నారంటే 5 లక్షలు. ఏ రోజు నాటికంటే 2026 నాటికని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇట్లా మనకు స్టేట్మెంట్ బేస్లో క్వశ్చన్ అడిగినప్పుడు ఆ రకంగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే రోడ్డు ప్రమాద బాధితులకు నగదు రహిత వైద్యం అంటూ చూడవచ్చు. రూపాయలు 1.5 లక్షల వరకు ఉచిత వైద్యం, మార్చి నుంచి కొత్త పథకం అమలు ప్రకటించినటువంటి కేంద్ర మంత్రి గడ్కరీ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అంటే డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. రోడ్డు ప్రమాద క్షతగాత్రులకు వైద్యం అందించేందుకు కొత్త పథకాన్ని ప్రారంభించినట్లు కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ ఇక్కడ ఒక పథకాన్ని ప్రకటించినట్టు చూడవచ్చు. ఈ పథకం కింద ప్రమాద బాధితులకు 7 రోజుల్లో 1.5 లక్షల వరకు నగదు రహిత ఉచిత వైద్యాన్ని అందిస్తారంట. వైద్యాన్ని అందించడం కోసం ఈ 1.5 ల్యాక్స్ అనేది ఇస్తారు. ఈ ఫిగర్ గుర్తుంచుకోండి, నెంబర్ గుర్తుంచుకోండి. ఎన్ని రోజుల్లో అంటే 7 రోజుల్లో. ఇది వచ్చేసి 24 అవర్స్ లోపు ఆ ప్రమాద సమాచారాన్ని అనేటువంటి పోలీసులకు అందజేస్తే ఈ పథకం వర్తిస్తుందని చెప్పేసి ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇది ఒక పైలట్ ప్రాజెక్ట్గా అయితే అమలు చేస్తున్నారు. మార్చి నుంచి దీన్ని దేశవ్యాప్తంగా అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ఇక్కడ మనకు సంబంధిత మంత్రి ప్రకటించినట్టు గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ ఇది. తెలుగు సక్సెస్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఇస్రో కొత్త చైర్మన్గా నారాయణ అంటే చూడవచ్చు. ఆల్రెడీ మనం స్టార్టింగ్లో చూస్తాం. దాంతోపాటు ఇక్కడ బ్రిక్స్లో ఇండోనేషియాకు సభ్యత్వం అంటూ చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అండి. సో ప్రస్తుతం బ్రిక్స్కు అధ్యక్షత వహిస్తున్నటువంటి బ్రెజిల్ బ్రిక్స్ కూటమిలో ఇండోనేషియాకు పూర్తి స్థాయి సభ్యత్వం మంజూరైందని చెప్పేసి అధికారికంగా అయితే ప్రకటించింది. ఈసారి మనకు బ్రిక్స్కు ఏది అధ్యక్షత వహిస్తుందని చెప్పేసి కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. బ్రెజిల్ రీసెంట్గా గ్రూప్ 3 ఎగ్జామ్లో కూడా ఈ బిట్ డైరెక్ట్గా అడగడం జరిగింది. అంటే మనకు ఏది మ్యాచ్ the ఫాలోయింగ్లో భాగంగా అడిగారు. కానీ నెక్స్ట్ బ్రిక్స్ కూటమిలో పూర్తి స్థాయి సభ్యత్వాన్ని పొందేందుకు ఇండోనేషియా 2023లో ఈ బ్రిక్స్కు చేసినటువంటి ప్రతిపాదనకు సంబంధించి సభ్య దేశాల ఆమోదం తెలిపినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే మనకి బ్రిక్స్ కూటమి అనేది ఎప్పుడు ఏర్పడింది? 2009లో బ్రిక్స్ కూటమిని 2009లో భారత్, చైనా, బ్రెజిల్, రష్యా కలిసి ఏర్పాటు చేస్తాయి. ఈ కూటమిలో 2010లో మనకు దక్షిణాఫ్రికా చేరడంతో అది బ్రిక్స్గా మారింది. అయితే రీసెంట్గా కూడా మనకు 2024లో Iran, Egypt, Ethiopia and UAE ఈ 4 దేశాలు చేరాయి. ఇప్పుడు వచ్చేసి ఇండోనేషియా చేరింది. ఇది చాలా ఎక్స్పెక్టెడ్ బిట్, జాగ్రత్తగా గుర్తుంచుకోండి, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ భారత్ పోల్ పోర్టల్ను ప్రారంభం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు అంతర్జాతీయ స్థాయి కేసుల యొక్క దర్యాప్తును వేగవంతం చేసేటువంటి లక్ష్యంతో మనకు ఈ భారత్ పోల్ అనేటువంటి పేరిట ఒక పోర్టల్ను కేంద్ర హోంశాఖ మంత్రి అయినటువంటి అమిత్ షా గారు ప్రారంభించారు. సో ఏజెన్సీలు వేగవంతంగా అంతర్జాతీయ పోలీసులకు సహకారాన్ని తీసుకునేందుకు అండ్ సిబిఐకి సహకారం అందించేందుకు ఇది అభివృద్ధి చేశామని చెప్పేసి ప్రకటించారు. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ తక్షణ సమాచారాన్ని బదిలీ చేయడం కావచ్చు, అంతర్జాతీయ కేసుల యొక్క దర్యాప్తుకు ఫాస్ట్గా వాటిని సాల్వ్ చేయడం కోసం ఇది యూజ్ అవుతుందని చెప్పేసి ప్రకటించారు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. గ్రూప్ 3కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి సంబంధించినటువంటి సర్వే లింక్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన టెలిగ్రామ్లో కూడా షేర్ చేస్తాను. మీరు కీ చూసుకున్న తర్వాత జెన్యూన్గా మీ మార్క్స్ అనేది దాంట్లో ఎంటర్ చేయండి. 2 డేస్లో దానికి సంబంధించినటువంటి మనం ఒక స్పెషల్ వీడియోలో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసేటువంటి ఐటమ్ చేద్దాం. మన యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. చాలా తక్కువ ప్రైస్కి మనం కోర్సెస్ అయితే ఇస్తున్నాం, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ అనేటువంటిది జస్ట్ మనం ఇప్పుడు 399కి అందిస్తున్నాం. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ 199 ఉంది, కానిస్టేబుల్ అనేది కూడా 199 ఉంది. ఒకసారి చెక్ చేసి నచ్చితే తీసుకోండి. Thanks for watching. Thank you.